హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరూ లేరా? ఒంటరి వారా? తల్లిదండ్రులు లేరా? సింగిల్ పేరెంట్నా? కుటుంబ సమస్యలా? తల్లిదండ్రులు విడిపోయారా? ఎవరి చెంతనో ఉంటున్నావా? దిగులు పడకు నేస్తమా, ఇలా చేసి చూడు. పక్షికి ఎగరడం ఎవరు నేర్పించారు? చేపకి ఈదడం ఎవరు నేర్పించారు? పక్షి తనలో ఉన్నటువంటి శక్తితో శక్తినంతా కూడగట్టుకుని ఎగరటం నేర్చుకుంటుంది. అలాగే ఏ జంతువు కూడా తమ పిల్లలకు ఆస్తులు రాసివ్వలేదు కదా. అవే స్వయంగా తల్లిని చూసి పిల్ల నేర్చుకుంటుంది. వాటంతటా అవే ఆహారాన్ని వెతుక్కుంటం నేర్చుకుంటాయి. అలాగే ఎగరడం నేర్చుకుంటాయి. ఏ జంతువు చూసినా అవి వాటంతట అవే అన్నీ నేర్చుకుంటాయి. అవి ఏ పాఠశాలలో చదువుకుంటున్నాయి? ఏ హాస్పిటల్స్ ఉన్నాయి? ఏ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి? ఏ కోర్ట్స్ ఉన్నాయి? తమకు తామే రక్షించుకుంటూ అవి సర్వైవ్ అవుతూ ఉన్నాయి కదా. ఒక ఎండిపోయిన విత్తనాన్ని చూడండి, దానిలో ఎంత శక్తి దాగి ఉందో. నీరు తగలగానే అది ఆ చిన్న విత్తనము పెద్ద మొక్క అవుతుంది, రానవుతుంది కదా. మరి సృష్టిలో అన్నింటికంటే దేవుడు శ్రేష్టంగా మనిషిని సృష్టించాడు. ఒక మంచి పర్పస్ కోసమే దేవుడు మనల్ని లోకంలో సృష్టించాడు. మన శరీరమే ఒక అద్భుతమైన ప్రపంచం. ఎవరో నీకు అక్కర్లేదు, నీకై నీవు ఉన్నావు. నీలో ఎంతో శక్తియుక్తులు దాగి ఉన్నాయి, అవి బయటకు తీనేస్తమా. దురదృష్టంలో అదృష్టాన్ని వెతుక్కో. కష్టాలు మనిషిని శక్తివంతులుగా చేస్తాయి, విజయ పదం వైపు నడిపిస్తాయి. ఎంతో మంది ప్రముఖులందరూ కష్టాలను జయించిన వారే. తల్లిదండ్రులు లేనివారు, సింగిల్ పేరెంట్తో పెంచబడినటువంటి పిల్లలు, అప్పుల నుండి వచ్చిన వారు, ఆర్థిక ఇబ్బందుల నుంచి వచ్చిన వారు, అంగవైకల్యం ఉన్నవారు ఎంతో మంది చరిత్రను మిగిలిపోయారు. ఎంతో మంది అమెరికన్ ప్రెసిడెంట్స్ పేదరికం నుండి వచ్చిన వారు ఉన్నారు, తల్లిదండ్రులు లేని వారై ఉన్నారు, అలాగే సింగిల్ పేరెంట్తో పెంచబడిన వారై ఉన్నారు. ఎక్కడా వారు తగ్గలేదే. సంకల్పంతో పట్టుదలతో ముందుకు వెళ్ళి ఎన్నెన్నో చరిత్రలు సృష్టించిన మహానుభావులు ఉన్నారు. మన రాజ్యాంగాన్ని రచించిన బిఆర్ అంబేద్కర్ గారు కూడా పేదరికమైన పేద కుటుంబం నుంచి వచ్చిన వారే. మోడీ గారు మోడీ గారు కూడా ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన వారే. బ్రూస్లీ గారు, ఎన్టీ రామారావు గారు, రామానుజన్ గారు, హెలెన్ కెల్లర్ గారు, Marilyn Monroe, John Keats, Harry Potter, Chiranjeevi గారు ఒక మిడిల్ క్లాస్ నుంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన వారే. రజనీకాంత్ గారు ఎంత ప్రముఖ యాక్టర్ మనకి తెలుసు. ఆయన కూడా కండక్టర్గా చేశారు, కార్పెంటర్గా చేశారు, అక్కడే ఆగిపోలేదు. రామానుజన్ గారు వారైన బ్రెయిలీ గారు కూడా చరిత్ర సృష్టించారు కదా. అరిస్టాటిల్ గారు, అబ్దుల్ కలాం గారు ఒక పేపర్ బాయ్గా పనిచేశారు. Monroe, John Keats, Elon Musk ఎలన్ మస్క్ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఆయన పదవ ఏటనే తల్లిదండ్రులు విడిపోయారు. తండ్రితో కొంతకాలము ఉన్నారు. తరువాత పన్నెండు సంవత్సరాల వయసులో ఆయన ఒక అద్భుతాన్ని సృష్టించారు. Steve Jobs, Nelson Mandela, Mother Teresa ఏమీ లేకుండా ఇండియా వచ్చి ఒక నోబెల్ బహుమతి గ్రహీత అయ్యారు. ధీరుభాయ్ అంబానీ ధీరుభాయ్ అంబానీ డ్రై స్నాక్స్ని అమ్మేవారు. టాటా, బిర్లా, పిటి ఉషా, కరణం మల్లేశ్వరి, గుర్రం జాషువా గారు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సక్సెస్ఫుల్ స్టోరీస్ మనం చూసినట్లయితే అందరూ కష్టాల నుంచి వచ్చిన వారే. వీరిలో తల్లిదండ్రులు లేనివారు ఉన్నారు, సింగిల్ పేరెంట్తో పెంచబడిన వారు ఉన్నారు, అలాగే ఎవరికో దత్తత ఇచ్చినటువంటి దత్తపుత్రులుగా కూడా పెరిగారు. ఎవరో ఒకరి చెంత పెరిగిన వారే అద్భుతాలు సృష్టించారు. చదివే గొప్ప ఆయుధం. చెడు సహవాసాలకు దూరంగా ఉండాలి. అందరినీ గౌరవించటం నేర్చుకోవాలి. వినయంగా ఉండాలి. జాగ్రత్తగా వాడుకోవాలి. తగువులకు, కొట్లాటకు, ఆర్గ్యుమెంట్స్కు దూరంగా ఉండాలి. ఎవరూ లేరని నిన్ను వాడుకునేవారు కూడా ఉంటారు. వాళ్ళని జాగ్రత్తగా గమనించుకోవాలి. సంఘ విద్రోహ శక్తులతో చట్ట వ్యతిరేకమైనటువంటి వ్యక్తులకు దూరంగా ఉండటం నేర్చుకోవాలి. ఎదుగుదలకు నీకు వచ్చే ఏ ఆపర్చునిటీని వదులుకోకు మిత్రమా. నీవు ఒంటరి వాడువు కాదు, నీలో అద్భుతమైన శక్తి ఉంది. ఒక్కరు ఒక సింగిల్ పీస్ ఇక్కడ. సింగిల్ పేరెంట్ ఉన్నవారు ఆ తల్లిని లేక తండ్రిని గౌరవించండి, వారిని ప్రేమించండి, వారిని సంతోషపెట్టే మార్గాలను వెతకండి. మీరు అభివృద్ధి చెందాలంటే బద్ధకాన్ని వదిలిపెట్టాలి. ఒక ప్రణాళికను వేసుకోవాలి, ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి, దానికి మార్గాలను అన్వేషించాలి. చెడు అలవాట్లకు బానిసలు కాకండి మిత్రమా. నీవు చక్కగా అభివృద్ధి చెంది ఎంతో మందికి అన్నం పెట్టేవాడిగా తయారవు, ఉద్యోగాలు ఇచ్చేవాడిగా తయారవు, ఎంతో మంది అనాథలకు, పేదవారికి సహాయం చేసే ఒక గొప్ప వ్యక్తిగా ఎదిగితే నీకు ఎంతో సంతృప్తి ఉంటుంది. ఏ పని చేసినా చిత్తశుద్ధితో చెయ్యి, ఓటమికి భయపడకు. నువ్వు ఓడిపోతున్నావు అంటే విజయానికి దగ్గరవుతున్నావని అర్థము. ఎక్కువ మంది స్నేహితులు ఉండే కంటే ఒక్కరిద్దరు మంచి స్నేహితులున్నా పర్వాలేదు. నీలో ఉన్న శక్తిని బయటికి తీయి, ఇంప్రూవ్మెంట్ సాధించు, మంచి అలవాట్లను నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను ఎప్పుడూ నిందించకు. దైవ సహాయం కోసం ప్రార్థించు, పెద్దలను గౌరవించు, అదే నిన్ను రక్షిస్తుంది. ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించండి.
ఎన్నో ఆశ్రమాలున్నాయి, ఎన్నో గురుకుల పాఠశాలలున్నాయి, కాలేజెస్ ఉన్నాయి. ఎవరు సహాయం అడిగినా మీరు తప్ప వారు తప్పకుండా ఈ లోకంలో మంచివారు కూడా ఉన్నారు, మనకెప్పుడు సహాయంగా ఉండేవారు కూడా ఉన్నారు. కాబట్టి అడిగి చూడు. సొంతగా నువ్వు లోపల బాధపడకు. నీకేం కావాలో నిర్ణయించుకో, దానిని అడిగి చూడు. ఒకవేళ వ్యతిరేకత వచ్చిందనుకో, మరొక ప్రయత్నం చెయ్యి, ప్రయత్నించు. సాధించలేనిది ఏదీ లేదు మిత్రమా. నీవు ఒంటరి వాడవు కాదు, నీవే ఒక గొప్ప శక్తి. ఆ శక్తిని వెలికి తీసి చూడు, ఆలోచించి చూడు, వెనక్కి తిరిగి చూడకు. అద్భుతాలను సృష్టిస్తావు. నీ స్టోరీని నువ్వే రాసుకో. All the best. If you like it, please subscribe it. Thank you.